మార్నింగ్ ఫ్రెండ్స్, శుభ ఆదివారం అందరికీ. రాగి రొట్టెలు, చికెన్ కర్రీ, నాటుకోడి చికెన్ కర్రీ చేస్తున్నాను, రొట్టెలు చేస్తున్నాను. మీరేం చేశారు టిఫిన్? ఎగ్స్ ఉడకబెట్టాను, కలుపుకుంటున్నా మసాలాలు, అల్లము, ఉప్పు, కారం, నాటుకోడి. మీరేం చేశారు? హాఫ్ కేజీ పడింది, 500 అంట. హాఫ్ కేజీ, ముక్కాలు కేజీ నిన్న తెచ్చినాం సంతలో. పెట్టాను చూడండి కోడి వీడియో, కోడిది కూడా వీడియో పెట్టినాను చూడండి. కాకపోతే పూర్తిగా తీయలేదు, మా ఇంట్లో సపోర్ట్ ఇవ్వలేదు, పూర్తిగా తీయలేదు. మీ ఇంట్లో ఏం చేస్తున్నారు టిఫిన్స్? ఈరోజు మృగశిల కార్తీ కదా, మృగశిల కార్తీ ప్లస్ సండే వచ్చింది, అందుకోసమే ఉల్లిగడ్డ వేగింది. చాలు చాలు. గుడ్లు, పాలకూర. సర్లే మస్తు. రొట్టె మాడిపోయింది. ఈ ఫోన్ పట్టుకుంటే అట్లనే అయిపోయింది. నాటుకోడి కదా, కొంచెం గ్రేవీ ఉంటేనే బాగుంటుంది. గ్రేవీ వేసుకున్నాను. ఓకేనా? తినేటప్పుడు మళ్ళీ వీడియో పెడతా ఫ్రెండ్స్. దీంట్లో గ్రేవీ వేసుకుంటా, మళ్ళీ రొట్టెలు మాడిపోతాయి. ఓకేనా? ఇలా రొట్టెలు అన్నీ కింద కూర్చొని రాక్కొని వచ్చి షాడోలు వేసుకొని చేసుకుంటున్నా. నేను ఉడుకు నీళ్ళలో ఉడకబెడతాను కనుక రొట్టెలు ఏమి ఇచ్చుకపోవు, అతుకపోవు. ఓకేనా? Bye friends. ఎవరు నా పైన కోపం పెట్టుకోకుండా అందరూ మంచిగా ఉండండి ఫ్రెండ్స్. అర్థం చేసుకోండి నన్ను. ఓకేనా? చాలా సెన్సిటివ్, నేను బాధపడతాను, అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. అర్థం చేసుకునే వాళ్ళైతే చక్కగా మాట్లాడతారు నా దగ్గర. ఓకేనా? Bye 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 bye.